Bengal Governor Generals. Bengal రెండవ గవర్నర్ జనరల్ లార్డ్ కార్న్వాలిస్. ఇతడు పదిహేడు వందల ఎనభై ఆరు నుంచి పదిహేడు వందల తొంభై మూడు వరకు బెంగాల్ గవర్నర్ జనరల్గా పనిచేశాడు. ఇతను బ్రిటిష్ పాలనలో ముఖ్యమైన పరిపాలనా, న్యాయ, పోలీస్, భూ సంబంధిత మరియు సివిల్ సర్వీస్ రంగాలలో సంస్కరణలు చేశాడు. ముఖ్యంగా శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి, Permanent Land Revenue Settlement Act పదిహేడు వందల తొంభై మూడులో అమలు చేశాడు. బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతాల్లో దీనిని అమలు చేశాడు. జమీందారులను భూమి యజమానులుగా గుర్తించాడు. ఈ కాలంలో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అధికారిగా పనిచేసిన వ్యక్తి సర్ జాన్ షోర్. లార్డ్ కార్న్వాలిస్ని సివిల్ సర్వీసెస్ పితామహుడుగా పేర్కొంటారు. Father of civil services in India. Civil సర్వీసెస్లో అనేక సంస్కరణలు తెచ్చాడు. కార్న్వాలిస్ కోడ్ పదిహేడు వందల తొంభై మూడులో అమలు చేశాడు. కోడ్ ఆఫ్ సివిల్ మరియు క్రిమినల్ ప్రొసీజర్లను పరిచయం చేశాడు. న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థలో సంస్కరణలు సూచించే code Cornwallis code. Lord Cornwallis న్యాయశాఖను కార్యనిర్వాహక శాఖ నుంచి వేరు చేశారు. ఇది అతని ముఖ్యమైన సంస్కరణలలో ఒకటి. న్యాయ సంస్కరణలు, సివిల్ మరియు క్రిమినల్ కోర్టుల ఏర్పాటు, జిల్లా స్థాయిలో మొఫిసిల్ కోర్టులు, అధిక స్థాయిలో ప్రెసిడెన్షియల్ కోర్టులు ఏర్పాటు చేశాడు. కార్న్వాలిస్ కాలంలో సంచార న్యాయస్థానాలు కలకత్తా, ముర్షిదాబాద్, పాట్నా, ఢాకాలలో ఏర్పాటు చేశాడు. న్యాయ వ్యవస్థ సంస్కరణల ఆరంభదాత అని కార్న్వాలిస్ను పిలుస్తారు. ఇతని కాలంలో పోలీస్ సంస్కరణలు, పోలీస్ వ్యవస్థను ప్రత్యేక శాఖగా అభివృద్ధి చేసిన వ్యక్తి లార్డ్ కార్న్వాలిస్. థానా వ్యవస్థగా దీనిని ప్రారంభించాడు. ప్రతి తాలూకాలోనూ ఒక పోలీస్ స్టేషన్ని ఏర్పాటు చేశాడు. థానా వ్యవస్థలో ప్రతి పోలీస్ స్టేషన్కు ఇన్ఛార్జిగా దరోగా అనే వ్యక్తిని నియమించాడు. అవినీతిని అరికట్టేందుకు తక్కువ జీతాల వల్ల అవినీతి పెరుగుతుందని గుర్తించి అధికారులకు మంచి జీతం కల్పించాడు లార్డ్ కార్న్వాలిస్. మైసూర్ యుద్ధం పదిహేడు వందల తొంభై నుంచి పదిహేడు వందల తొంభై రెండు కాలంలో టిప్పు సుల్తాన్తో మూడవ మైసూర్ యుద్ధం జరిపాడు. శ్రీరంగపట్నం సంధి ద్వారా పదిహేడు వందల తొంభై రెండులో టిప్పు సుల్తాన్ యొక్క తన రాజ్య అర్ధభాగాన్ని బ్రిటిష్కి అప్పగించాడు. సర్ జాన్ షోర్ పదిహేడు వందల తొంభై మూడు నుంచి పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు లార్డ్ కార్న్వాలిస్ అనంతరం బెంగాల్ గవర్నర్ జనరల్గా పనిచేశాడు. ఈయన పాలన శాంతియుత పాలనగా పరిగణించబడుతుంది. పదిహేడు వందల తొంభై ఐదులో బెంగాల్లో ఆంగ్లేయ అధికారుల తిరుగుబాటు ఇతని కాలంలో జరిగింది. నాన్ ఇంటర్వెన్షన్ తటస్థ విధానాన్ని ఖచ్చితంగా అమలు చేసిన వ్యక్తి సర్ జాన్ షోర్. జమీందారీ విధానమును రూపొందించిన వ్యక్తి సర్ జాన్ షోర్.
లార్డ్ వెల్లస్లీ పదిహేడు వందల తొంభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల ఐదు వరకు. వెల్లస్లీ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని విస్తరించాలనే ఉద్దేశంతో పనిచేశాడు. ఈయన పాలనలో సైనిక సహకార ఒప్పందంని రూపొందించడం జరిగింది. దీని ద్వారా బ్రిటిష్ సామ్రాజ్య విస్తరణ, ఫ్రెంచ్ ప్రాబల్య నిర్మూలన ఏకకాలంలో జరిగినది. వెల్లస్లీ సైన్య సహకార విధానం ద్వారా స్వతంత్ర భారతీయ రాజ్యాలను బ్రిటిష్ అధీనానికి తీసుకురావడమే అతని లక్ష్యం. దీని యొక్క ముఖ్య అంశాలు: భారతీయ రాజ్యం తన సైన్యాన్ని రద్దు చేసి బ్రిటిష్ సైన్యాన్ని నిర్వహించాలి. బ్రిటిష్ సైన్యానికి ఖర్చును ఆ రాజ్యమే భరించాలి. ఇతర యూరోపియన్ అధికారులతో ఆ రాజ్యం ఎటువంటి సంబంధాలు పెట్టుకోరాదు. బ్రిటిష్ రెసిడెంట్ను ఆ రాజ్యంలో నియమించుకోవాలి. ఈ సైన్య సహకార విధానాన్ని అంగీకరించిన మొదటి రాజ్యం హైదరాబాద్. అప్పటి హైదరాబాద్ రాజు నిజాం అలీ ఖాన్. ఈ విధంగా హైదరాబాద్ సైన్య సహకార ఒప్పందానికి అంగీకరించిన మొదటి రాజ్యం. దీనికి అనుగుణంగా నిజాం బ్రిటిష్ వాళ్ళకి దత్తం చేసిన ప్రాంతాలు పద్దెనిమిది వందల ఒకటి సంవత్సరంలో దత్తమండలాలైన కడప, కర్నూలు, బళ్ళారి, అనంతపురం. అదేవిధంగా దేశంలో మైసూర్, తాంజోర్, అవధ్, బెరార్, సూరత్, ట్రావెన్కోర్, బీజాపూర్, పూనా, గ్వాలియర్ వంటి ప్రాంతాలు ఈ విధానం ద్వారా బ్రిటిష్ ఆధీనంలోనికి వచ్చాయి. లార్డ్ వెల్లస్లీ పోర్ట్ విలియం కాలేజ్ను పద్దెనిమిది వందల సంవత్సరంలో కలకత్తాలో స్థాపించాడు. ఇది బ్రిటిష్ అధికారులకు శిక్షణ ఇవ్వడానికి రూపొందించబడింది. ఇతని బిరుదులు బెంగాల్ టైగర్, కంపెనీ అక్బర్. భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య నిర్మాత. బ్రిటిష్ అధికారాన్ని విస్తరించాడు. స్వతంత్ర భారతీయ రాజ్యాలపై బ్రిటిష్ ప్రభావం ఇతని కాలంలో పెరిగింది. లార్డ్ వెల్లస్లీ కాలంలో జరిగిన యుద్ధాలు: నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధం పదిహేడు వందల తొంభై తొమ్మిది. ఈ యుద్ధంలో టిప్పు సుల్తాన్ను ఓడించి మైసూర్ బ్రిటిష్ ఆధీనంలోనికి తెచ్చాడు. రెండవ ఆంగ్లో మరాఠా యుద్ధం, ఇది పద్దెనిమిది వందల మూడు నుంచి ఐదు మధ్యకాలంలో జరిగింది. ఢిల్లీ మీద బ్రిటిష్ ప్రభావం ఇతని కాలంలో పెరిగింది. ఢిల్లీ రాజు మొఘల్ చక్రవర్తిని బ్రిటిష్ సంరక్షణలోనికి తీసుకుని వచ్చాడు. సర్ జార్జ్ బార్లో పద్దెనిమిది వందల ఐదు నుంచి పద్దెనిమిది వందల ఏడు వరకు భారతదేశ చరిత్రలో పూర్తి స్థాయిలో గవర్నర్ జనరల్గా కాకుండా తాత్కాలిక గవర్నర్ జనరల్గా పనిచేసిన వ్యక్తి. సబ్సిడరీ అలయన్స్ విధానాన్ని కొనసాగించి సంస్థానాలపై నియంత్రణ కొనసాగించాలనే ఉద్దేశంతో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని విస్తరించాడు. పాలనను క్రమబద్ధీకరించేందుకు జార్జ్ బార్లో మద్రాసును స్వతంత్ర ప్రెసిడెన్సీగా మార్చాడు. వెల్లూరు తిరుగుబాటు పద్దెనిమిది వందల ఆరు సంవత్సరంలో జరిగింది. ఇది జార్జ్ బార్లో పాలనలో జరిగిన ముఖ్యమైన తిరుగుబాటు. ఇది భారత సైనికుల మొదటి తిరుగుబాటుగా గుర్తింపు పొందింది. వెల్లూరులో బ్రిటిష్ ఆర్మీలో ఉన్న భారతీయ సిపాయిలు తిరగబడ్డారు. మతపరమైన ఆంక్షల వల్ల ఈ తిరుగుబాటు జరిగింది. సర్ జార్జ్ బార్లో కాలంలో ఇంగ్లండ్లో హైలీబరీ కళాశాల స్థాపన జరిగింది. దీని పూర్వం ఈస్ట్ ఇండియా కంపెనీ కాలేజ్గా పిలిచేవారు. పద్దెనిమిది వందల ఆరు సంవత్సరంలో ఇది స్థాపించబడింది. దీని స్థాపన లక్ష్యం భారతదేశంలో ఉన్న పాలన, భాషలు, చరిత్ర, ఆర్థిక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ మొదలైన వాటిపై బ్రిటిష్ అధికారులకు పరిజ్ఞానాన్ని కలిగించడం.
Important practice M C Qs. శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి వ్యవస్థ ప్రధానంగా ఎవరిని లాభపరిచింది? సరైన సమాధానం జమీందారులను. లార్డ్ కార్న్వాలిస్ ప్రవేశపెట్టిన శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి ఏ సంవత్సరంలో అమలులోకి వచ్చింది? దీనికి సరైన సమాధానం పదిహేడు వందల తొంభై మూడో సంవత్సరం. సైన్య సహకార ఒప్పందం ఒప్పుకున్న తొలి భారతీయ రాజ్యం ఏది? సరైన సమాధానం సి హైదరాబాద్. నిజాం నవాబు నిజాం అలీ ఖాన్ పద్దెనిమిది వందల సంవత్సరం. సర్ జార్జ్ బార్లో పాలనలో ఏ విధానాన్ని బలోపేతం చేశారు? పరిరక్షణ విధానం, non intervention policy. Sir John Shore పాలనలో జరిగిన ముఖ్యమైన ఒప్పందం ఏమిటి? ఆన్సర్ సి బెనారస్ ఒప్పందం. సర్ జాన్ షోర్ పాలనలో జరిగిన పదిహేడు వందల తొంభై మూడు చార్టర్ చట్టం తెచ్చిన ముఖ్యమైన ప్రభావం ఏమిటి? ఆన్సర్ బి కంపెనీకి భారతదేశంలో వాణిజ్య హక్కుల పొడిగింపు. లార్డ్ కార్న్వాలిస్ కాలంలో నైపుణ్య ఆధారిత వ్యవస్థ ఎవరి నియామకానికి సంబంధించింది? ఆన్సర్ సి సివిల్ సర్వీసెస్ నియామకం. ఇతడిని సివిల్ సర్వీసెస్ పితామహుడుగా పేర్కొంటారు. లార్డ్ కార్న్వాలిస్ కాలంలో కార్న్వాలిస్ కోడ్లో భాగంగా ప్రభుత్వ ఉద్యోగాలకు ఎవరిని అర్హులుగా భావించేవారు? దీనికి ఆన్సర్ బి యూరోపియన్ అధికారులను మాత్రమే. లార్డ్ వెల్లస్లీ పాలనలో జరిగిన నాల్గవ మైసూర్ యుద్ధం ఫలితం ఏమిటి? ఆన్సర్ బి టిప్పు సుల్తాన్ మరణం పదిహేడు వందల తొంభై తొమ్మిది. సర్ జార్జ్ బార్లో పాలనలో జరిగిన ముఖ్యమైన తిరుగుబాటు ఏది? ఆన్సర్ బి వెల్లూరు తిరుగుబాటు పద్దెనిమిది వందల ఆరు సంవత్సరం. పదిహేడు వందల తొంభై మూడు చార్టర్ చట్టం ఏ బెంగాల్ గవర్నర్ జనరల్ పాలనలో అమలులోకి వచ్చింది? Answer Sir John Shore. Lord Wellesley ద్వారా ప్రవేశపెట్టబడిన సైనిక సహకార ఒప్పందం విధానం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి? సరైన సమాధానం బి భారత రాజ్యాలను బ్రిటిష్ ఆధీనంలోనికి తీసుకుని రావడం.